గూడూరు శ్రీనివాసులు రాజమండ్రి, హరీష్ అమలాపురం పార్లమెంటులోని ఆధిక్యతలో ఉన్నారు టీడీపీ. ఎన్నికల లీడింగ్ వచ్చేసరికి టీడీపీ ముందంజలో ముప్పై తొమ్మిది, వైసీపీ మూడు, జనసేన ఏడు, బీజేపీ రెండు. గొర్లె కిరణ్ కుమార్ చీపురు ఎచ్చర్ల వెనుకంజలో ఉన్నారు. టీడీపీ ప్రభంజనం లాగుంది. ఒకప్పుడు వైసీపీ ఎవరిని నిలబెట్టినా గెలుస్తారు అనే చందంగా ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ అవనియండి, లేకపోతే సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులు అవనియండి, ఇదంతా చూస్తే ముందు స్థానంలోని ఇంచుమించు ఒంటి గంట రెండు గంటలకల్లా తెలిసిపోతుంది. కారుమండి శ్రీనివాస్ వెనుకంజలో ఉన్నారు. వంశీకృష్ణ శ్రీనివాస్ వెనుకంజలో ఉన్నారు. వంశీకృష్ణ శ్రీనివాస్ ఆధిక్యతలో ఉన్నారు. గ్లాస్ గుర్తు. Pemmasani Chandrasekhar Guntur parliamentary N R I ముందంజలో ఉన్నారు. కిలారి రోశయ్య గుంటూరు పార్లమెంటులో వెనుకంజలో ఉన్నారు. ఏపీలో ముప్పై ఎనిమిది స్థానాల్లోని ఆరు స్థానాలు, టీడీపీ నలభై స్థానాల్లో ఆధిక్యత ప్రదర్శిస్తున్నారు. వైసీపీ మూడు స్థానాలు, జనసేన ఏడు, బీజేపీ రెండు. ఎంపీ అభ్యర్థి రాజమండ్రి పురంధరేశ్వరి ముందంజలో ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్ వెనుకంజలో పడిపోయారు. బుల్లెట్ దిగిందా, దింపాడా, దింపుతాడా ఏమన్నది తెలుసుకోవాలి. మాగంటి శ్రీనివాసులు రెడ్డి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి ఆధిక్యత ప్రదర్శిస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి ఆధిక్యత ప్రదర్శిస్తున్నారు. మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ ముందంజలో ఉన్నారు. ఆయన కూడా వైసీపీ నుంచే వచ్చిన వ్యక్తి. రాజమండ్రి టీడీపీలోని ముందంజలో ఉంది. నెల్లూరు ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ శర్మ వెనుకంజలో ఉన్నారు. కావలి టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ముందంజలో ఉన్నారు. భీమవరం పులపర్తి ముందంజలో ఉన్నారు. జగ్గంపేట టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ లీడింగ్లో ఉన్నారు. చిత్తూరు పార్లమెంటరీ టీడీపీ అభ్యర్థి దుగ్గుమళ్ళ ప్రసాద్, శ్రీకాళహస్తి పార్లమెంట్ అభ్యర్థి గురుమూర్తి ఆధిక్యతలో ఉన్నారు. ఎన్డీఏ కూటమి లీడింగ్లో ఉంది ప్రజెంట్.
టీడీపీ నలభై మూడు ఆధిక్యత ప్రదర్శిస్తున్నది, వైసీపీ మూడు, జనసేన ఏడు, బీజేపీ రెండు. అలాగే పార్లమెంటు స్థానాల్లో కూడా ఇరవై ఐదుకి పదహారు లీడింగ్లోకి వచ్చేసాయి. ఆ పదహారు ఏంటంటే టీడీపీకి పది, వైసీపీకి రెండు, బీజేపీ నాలుగు. మండపేట టీడీపీ అభ్యర్థి జోగేశ్వరరావు ముందంజలో ఉన్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఆధిక్యతలో ఉన్నారు. పిఠాపురం పవన్ కళ్యాణ్ ముందంజలోనే ఉంటారు. నలభై యాభై వేల ఓట్ల ఆధిక్యత మీద బెట్టింగ్లు కూడా కోట్ల మీద నడిచాయి. లోక్సభ స్థానాల్లోని ఎన్డీఏ కూటమి ముందంజలో ఉంది. ఎన్డీఏ రెండు వందల ఎనభై ఒకటి, ఐఎన్డిఏ నూట ఎనభై మూడు, ఆథర్స్ పదమూడు. తిరుపతి పార్లమెంటు వరప్రసాద్ ఆధిక్యతలో ఉన్నారు. నంద్యాల టీడీపీ అభ్యర్థి బైరెడ్డి శబరి నూట పదమూడు ముందంజలో ఉన్నారు. ముమ్మిడివరం టీడీపీ అభ్యర్థి బుచ్చిబాబు, జగ్గంపేట టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ముందంజలో ఉన్నారు. గన్నవరం టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ఆధిక్యతలో ఉన్నారు. కొంతమంది ఇప్పుడు హ్యాట్రిక్లు సాధిద్దాం అనుకున్న వాళ్ళు కూడా వెనుకబడేటట్టు ఉన్నారు. గతంలోని మినిస్ట్రీలుగా చేసినటువంటి వ్యక్తులు కూడా ఈసారి పరాజయం పాలయ్యే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. ఉండిలో రఘురామరాజు త్రిబులార్ ఆధిక్యత ప్రదర్శిస్తున్నారు. ఆయనకి గెలిచి పార్టీ గెలిస్తే స్పీకరే కావాలంటారట ఆయన. రాజమండ్రి ఎంపీ అభ్యర్థి ఆరు వేల నూట ఇరవై ఎనిమిది ఓట్ల ఆధిక్యతలో ఉన్నారు. ప్రతి వ్యక్తి కూడా సీటు రావాలని తాపత్రయం, సీటు వచ్చాక గెలవాలని తాపత్రయం. గెలిచిన తర్వాత ఊరుకుంటారా? పార్టీ గెలిచాలి, పార్టీ గెలిచిన తర్వాత మినిస్ట్రీ ఇవ్వాలని అలకలు. ఇలాగ వ్యక్తులు వీరంతా కూడా రాష్ట్రంలోని ప్రజా సేవకులు, సేవ చేయడానికి వస్తున్న వ్యక్తులు. సేవ అనేది వంశపారంపర్యంగా మారుతున్నది. నగరిలో మంత్రి రోజా వెనకంజలో ఉన్నారు. గుడివాడ టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము ఆధిక్యతలో ఉన్నారు. ఆయన కానీ ఆధిక్యత ప్రదర్శిస్తే నాలుగు సార్లు ఇరవై సంవత్సరాలు పోటీలో గెలుపొందినటువంటి కొడాలి నానిని ఓడించినట్లే. కొడాలి నాని సామాన్యంగా ఉన్నట్లయితే ఈసారేంటి మరి ఎన్నిసార్లైనా గెలిచను. వాయిస్ మినిస్ట్రీ వచ్చిన తర్వాత వాయిస్ పెంచడం వలన ఆయన కాస్త వెనకబడిపోతాడు.
ముఖ్యంగా టీడీపీకి లాభం చేకూరే విషయాలు ఏమిటి, వైసీపీకి నష్టం కలిగించే విషయాలు ఏమిటి అనేది చర్చించుకుంటే, టీడీపీలోని సానుభూతి పరుల మీద, టీడీపీ సానుభూతి పరుల మీద అనేక అనేక కేసులు పెట్టడం, కక్ష సాధింపు చర్యలు చేయడం, మొట్టమొదటిసారిగా వచ్చి రాగానే ప్రజాక్షేత్రంలోని ప్రజాభవన్ని కూల్చివేయడం. చివరిసారిగా చేసిన తప్పు ఏమిటంటే, పద్నాలుగేళ్ల పాలించినటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి పద్నాలుగేళ్లు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం తప్పుడు కేసుల మీద. ఆ కేసులు గెలవచ్చు, గెలవకపోవచ్చు తరువాత విషయం. ముందు ఆయన చేయడం వల్ల ఆయనకి మైలేజ్ పెరిగింది. ఆయన ప్రజల్లోకి తిరగకపోయినా సరే అరవై రోజులు జైల్లో ఉండడం వల్ల ఆయనకి ఇంకా కూడా మెరిట్ పెరిగింది. ఈ రోజుల్లో చూసుకుంటే నంద్యాల టీడీపీ అభ్యర్థి బైరెడ్డి శబరి నూట పదమూడు ఓట్ల ఆధిక్యతలో ఉన్నారు. ఒక్క ఓటు కూడా కీలకమే, ప్రతి ఓటు కూడా విలువైందే. ఈసారి ఏదో ప్రభంజనం లాగుంది. గతంలోని ఫ్యాన్ గుర్తుకి నూట యాభై ఒక్క స్థానాలు కట్టబెట్టారు. ఆ వచ్చినటువంటి దానితోటి ఫలితం ప్రజలకి మంచి చేస్తే చిరకాలం అదే పార్టీ ఉంటాయి. ఎవరికైనా సరే మనం ఇచ్చేటప్పుడు సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి రావాలి. ఒక చెట్టు నాటి దాని మీద వచ్చిన ఫలాల్ని పంచిపెడితే అభివృద్ధి. ఇంకొకరు చెట్టు దగ్గర నుంచి తీసుకొచ్చి ఆ చెట్టుకి అప్పులు కట్టుకొని ఇవన్నీ బటన్ నొక్కి రెండు లక్షల యాభై వేలు కోట్లు ప్రజలకి పంచారు. మరి పన్నెండు లక్షల అప్పు ఎక్కడ ఇచ్చింది? మాఫియాలు, ప్రతి దాని మీద గొడవలు, యూట్యూబర్ల మీద కూడా కేసులు. కడప ఎంపీ స్థానంలో తొలి రౌండ్లో టీడీపీ ముందంజలో ఉంది. నంద్యాల అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి ఫరూక్ ముందంజలో ఉన్నారు. దెందులూరులో టీడీపీ అభ్యర్థి చింతమనేని ముందంజలో ఉన్నారు. అయితే సర్వేలు, ఎవరి సర్వే వాళ్ళది, ఎవరి గోల వాళ్ళది, ఎవరి మీడియా వాళ్ళది. ఆ సర్వేలను కూడా చెప్పలేము. ఎగ్జిట్ పోల్స్ అంటే ఎగ్జాక్ట్లీ పోల్స్. కానీ లోపలికి వెళ్ళిన వాళ్ళు రహస్య ఓటింగ్ కదా. రహస్య ఓటింగ్ ఎవరికి తెలుస్తుంది? మాట ఒకరికి ఇస్తారు, ఓటు ఒకరికి వేస్తారు. అటువంటప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఎలాగా నిర్ణయించగలరు? ఎగ్జిట్ పోల్స్ చూసుకొని ఎవరు కూడా అపోహలు పడకూడదు.
హిందూపురంలో టీడీపీ అభ్యర్థి బాలకృష్ణ ముందంజలో ఉన్నారు, గెలుపు గ్యారంటీ అయింది. హిందూపురంలో టీడీపీ అభ్యర్థి పార్థసారథి ముందంజలో ఉన్నారు, ఎంపీ అభ్యర్థి. నెల్లూరు సిటీలోని నారాయణ ముందంజలో ఉన్నారు. ఇక శ్రీ బొబ్బిల్లోని బేబీ నాయక్ ఆయన గెలుపు ఖాయం. ప్రభంజనం మళ్ళీ ఒక ప్రభంజనం అంటూ వస్తుందేమో. అప్పుడెప్పుడో పది సంవత్సరాల పాటు టీడీపీ పాలించిన తర్వాత కాంగ్రెస్ వచ్చినప్పుడు మొత్తం తుడుచుకుపోయింది ఉభయ రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పాలిస్తున్న రోజుల్లో. అలాగనే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో కూడా నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి అధికారంలో కూర్చోబెట్టారు. ఆ స్థానాలకి ఇప్పుడు ఎలాగుంటుందో చూడాలి. అలాగనే కేకే సర్వే పూర్తిగా టీడీపీకే మద్దతు ఇచ్చినట్టు రాశారు. కేవలం పదహారు స్థానాలు మాత్రమే వైసీపీకి వస్తుందని చెప్పారు. ఒకవేళ అది తప్పైతే నేను దేనికైనా రెడీ అని కూడా చెప్తున్నారు. అలాగే ఎవరి సర్వేలు వాళ్ళు, నగరంలో టీడీపీ అభ్యర్థి గాలి జనార్దన్ రెడ్డి కుమారుడైనటువంటి వారు ముందంజలో ఉన్నారు. మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ ముందంజలో ఉన్నారు. ఆయన కా వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వ్యక్తి. ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎంపీ భరత్ మీద పోటీ చేస్తున్నారు, ఆధిక్యతలో ఉన్నారు. అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా మినిస్ట్రీ మీద చే పోటీ చేస్తున్నారు, ఆయన ముందంజలో ఉన్నారు. చెల్లబోయిన వేణుగోపాల్ మీద జగ్గంపేట అసెంబ్లీలోని ఆధిక్యతలో ఉన్నారు. జ్యోతుల నెహ్రూ లీడింగ్లో ఉన్నారు. కేశినేని చిన్ని ఆధిక్యతలో ఉన్నారు. కేశినేని నాని చేసిన పొరపాటు ఏమిటంటే పార్టీ మారడం. అదే పార్టీలో ఉంటే మూడోసారి కూడా టీడీపీ ఎంపీగా కూర్చోబెట్టింది. ఈసారి టీడీపీలో మూడోసారిగా వెళ్ళే వారిలో ముఖ్యమైన వాళ్ళు శ్రీకాకుళం, విశాఖ, విజయవాడ. విజయవాడ అనేది స్థానం మారిపోయింది. అంటే పార్టీ మాత్రం అదే, వ్యక్తులు మారి. ఎంపీ అభ్యర్థుల్లోని టీడీపీ పదకొండు లీడింగ్లో ఉంది, వైసీపీ రెండు ఉంది, బీజేపీ నాలుగు ఉంది. తెలంగాణలోని పదిహేడు స్థానాల్లో పద్నాలుగు స్థానాలు లీడింగ్లో వచ్చేసాయి. ఉండిలో త్రిబుల్ ఆర్ ఆధిక్యతలో ఉన్నారు.
తెలంగాణలోని కాంగ్రెస్కి నాలుగు, బీజేపీ తొమ్మిది, బీఆర్ఎస్ ఏమీ లేదు, ఎంఐఎం ఒకటి. ఇవే ఫలితాలు కూడా రావచ్చని అంచనాలు. బీజేపీ అక్కడ పుంజుకుంది. మంగళగిరిలో నారా లోకేష్ పార్టీ అధ్యక్షులయ్యుండి కూడా గతంలో ఓడిపోయారు. కానీ ఈసారి ఖచ్చితంగా గెలవడానికి తాపత్రయపడుతున్నారు. పదవిలో లేకపోయినా సరే, పదవి అనేది లేకపోయినా సరే ఖచ్చితంగా మంగళగిరిని అభివృద్ధి స్థానంలో నడిపిస్తున్నారు కనుకనే. నంద్యాల పార్లమెంటరీ కూటమి అభ్యర్థి ముందంజలో ఉన్నారు. దగ్గుబాటి పురంధరేశ్వరి రాజమండ్రి ముందంజలో ఉన్నారు. అలాగే లావు కృష్ణదేవరాయలు ముందంజలో ఉన్నారు. షర్మిల వెనకంజలో ఉన్నారు. అలాగే నల్లారి కిరణ్ కుమార్ బీజేపీ తరఫు నుంచి పోటీ చేస్తూ వెనుకంజలో ఉన్నారు. మిథున్ రెడ్డి రాజంపేట నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మీద పోటీ చేస్తున్న వ్యక్తి ముందంజలో ఉన్నారు. శ్రీశైలం అభ్యర్థి రాజశేఖర్ రెడ్డి ముందంజలో ఉన్నారు. తెనాలి జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ ముందంజలో ఉన్నారు.